హాయ్, నమస్తే, this is Chandu. Thumbnail చూశారు కదా, జీవితం మీద విరక్తి, ఎందుకు కొన్నావు బాబు ఇరవై లక్షలు పెట్టుకో అనే ఒక్కొక్కసారి ఫ్రస్ట్రేషన్ మామూలుగా ఉండదు.
ఇక్కడ తీసేసుకుంటాడా ఏంటి? నువ్వు డైరెక్ట్ స్ట్రైట్కి రావాలి. నానక్రామ్ కూడా ఉంది చూసావా? నెక్స్ట్ నెక్స్ట్ దాంట్లో నెక్స్ట్ ఎగ్జిట్లోనే వెళ్ళాలి, ఓకేనా?
నా బుజ్జిమండ కారు.
ఎవ్వరు కూడా EV వెహికల్స్ దగ్గరికి వెళ్ళకండి. అదేంటండి ఇప్పుడు అంతా ట్రెండింగ్ అవుతుంది, ఎకో సిస్టము తీసుకొని ఇలా వెళ్ళొద్దని చెప్తున్నారు అంటే ఈ జాగ్రత్తలు పాటించకపోతే తీసుకోవద్దు. ఏమండి, చిన్న చిన్న వస్తువు తీసుకోవాలన్నా మినిమం ట్రైనింగ్ అంటూ ఉండాలి. ఏదో కార్ డ్రైవింగ్ వచ్చేసింది కదా అని చేసేస్తే సరిపోతుందా? దాన్ని ఎలా వాడాలి అనేది మెయింటెనెన్స్ కూడా మనకు తెలియాలి. ఇదేదో సూపర్ ఫాస్ట్ లాగా వెళ్ళిపోవాలి అని అనుకుంటే ఎన్నో రకాల స్పోర్ట్స్ కార్స్ ఉన్నాయి. బాగా డబ్బులు ఉంటే లగ్జరీ కార్స్ కొనుక్కోవచ్చు. ఇవి ఎకో సిస్టమ్ వెహికల్స్. ఎంత చక్కగా వాడుకుంటే అంత అంత లాంగ్ లైఫ్ ఉపయోగపడుతుంది అనమాట. ఈ ఎకో సిస్టమ్ వెహికల్స్ని రీసెంట్గా మాకు జరిగిన చిన్న ఎక్స్పీరియన్స్ మీతో షేర్ చేసుకుంటున్నాను. ఓఆర్ఆర్, హైదరాబాద్ ఓఆర్ఆర్ హైవేలో వెళ్తుండగా సడన్గా డ్రాప్ అయిపోయింది. మొత్తం ఎయిట్ పర్సెంట్ నైన్ పర్సెంట్కి వచ్చేసింది. ఆ టైంలో ఇంకా ఛార్జింగ్ చేసుకోవటానికి కూడా ఇంకేం చాలదనమాట. రోడ్ అసిస్టెంట్స్కి అది ఫోన్ చేసి అప్పుడు టో వెహికల్ తీసుకొని దీన్ని మోసుకొని ఇంటికి తీసుకొచ్చాం. ఇంటి దగ్గర ఛార్జింగ్ పెడితే ఎక్కలేదు, ఎందుకంటే ఆక్సిలరీ బ్యాటరీ కూడా డెడ్ అయిపోయింది. ఇంకా తర్వాత సర్వీసింగ్ వాళ్ళకి ఫోన్ చేస్తే ఏదైతే రాత్రి మిడ్ నైట్ తీసుకొచ్చారో అలాగే మీరు సర్వీసింగ్ సెంటర్కి కూడా తీసుకొచ్చేయాలండి అన్నారు. అదే సర్వీసింగ్ సెంటర్ అదే అండి, ఆరు వేల ఐదు వందలు అయిందండి దానికి, మళ్ళీ తీసుకురావాలంటే ఎలా అవుతుంది, ఎందుకు ఎటువంటి సపోర్ట్ లేకపోవడం అనేసి. అప్పుడు ఒక ఫ్రెండ్ నెక్స్ట్ మన గూగుల్లో సెర్చ్ చేస్తే ఆల్రెడీ అందరికీ తెలిసిందే, ఏదీ లేదు, ల్యాక్ ఆఫ్ నాలెడ్జ్, ఇగ్నోరెన్స్, దానివల్లే మనకి అనవసరమైన ఎక్స్పెన్సెస్ అవుతూ ఉంటాయి. కాల్ సెంటర్కి ఫోన్ చేస్తే ఇమీడియట్గా అసిస్టెంట్ పంపించారు. పంపించిన తర్వాత ఇంత అయ్యిందండి మాకు, అనగానే వాళ్ళు షాక్ అయిపోయారు అనమాట. ఎందుకంటే ఆరు వేల ఐదు వందలు ఇది ఫ్రీ కదా, మా call centre twenty four hours పనిచేస్తాయి, మీరు అనవసరంగా అంత పే చేశారు అనేసి అన్నారు. లేదంటే తెలియలేక మాకు అప్పటికప్పుడే ఎమర్జెన్సీకి అయిపోవాలి అని అది లేడీ మా మిస్సెస్ అక్కడ హైవేలో ఉండిపోయారు. అయినా ఎంతలో వెళ్ళారండి, లోకల్లోనే కదా, ఎందుకు అంతలాగా అయిపోయింది అంటే స్పీడ్లో కొట్టుకొని వచ్చేయడం వల్ల ఛార్జింగ్ అయిపోయిందండి. కొన్ని మీకు ఇంపార్టెంట్ అండ్ పాయింట్స్ చెప్తానండి. అలా జరగకుండా ఉండటానికి ఎప్పుడైనా సరే థర్టీ ట్వంటీ ఫైవ్ థర్టీ పర్సెంట్కి వచ్చేసరికి nearly ten to fifteen kilometre twenty కిలోమీటర్లో ప్రతిదీ ఛార్జింగ్ పాయింట్ ఉంటుందండి. ఎక్కడైనా సరే మీరు ఛార్జింగ్ పెట్టేసుకోవచ్చు. అక్కడికి జస్ట్ కాలిక్యులేషన్ చేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ ఎంత దూరం వెళ్తున్నామో చూసుకోండి. ఇది మూడు వందల యాభై కిలోమీటర్ వెహికల్ ఇస్తుంది, కానీ మన మైండ్లో మాత్రం ఒక టూ హండ్రెడే పెట్టుకోండి. అది పెట్టుకోవడం వల్ల మనం సేఫ్ జోన్లో ఉంటాం అనమాట, సేఫ్గా జర్నీలో ఉంటాం. నెక్స్ట్ మీకు దగ్గరగా ఉంటున్నప్పుడు ఎక్కడైనా ఒక యాభై కిలోమీటర్లు వంద కిలోమీటర్లు లోపల వెళ్తున్నప్పుడు ఫుల్ ఛార్జింగ్ తోటి మీరు ఎంత స్పీడ్ అయినా వెళ్ళిపోండి, వెహికల్ నో ప్రాబ్లం. కాకపోతే ఎకో సిస్టంలో ఎయిటీ టు నైంటీ ఆ రేంజ్లో వెళ్తూ ఉంటే ఈ వెహికల్ లైఫ్ లాంగ్ ఉంటుందన్నమాట, అంత స్ట్రాంగ్గా ఉంటుంది. ఇంకా టాటా గురించి చెప్పాల్సిన అవసరం లేదు, దాన్ని ఏదో నేను ప్రమోట్ చేయడం అని కాదు, చాలామంది దీన్ని వాడుతున్న వాళ్ళు ఒక ఫ్యామిలీ మెంబర్ లాగా తీసుకుంటూ ఉంటారు. ఇక రిమైనింగ్ స్పీడ్ అనేది కేవలం కిల్సేనండి, అందులో సాధించేది ఏది ఉండదు. కాకపోతే ఒక గంట ముందు బయలుదేరండి ఏ ప్లేస్కైనా సరే, ఆ విధంగా మీరు రీచ్ అయిపోతారు. అలాగే ఇది ఎకో సిస్టమ్ కాబట్టి ఎకో వేలోనే మనం దీన్ని డ్రైవ్ చేసుకోవాలి. ఛార్జింగ్ కూడా మనము డెడ్ అయిపోయేదాకా తిరిగేసి అప్పుడు పెట్టుకుందాం ఒకేసారి అని అనుకోవడం కూడా కరెక్ట్ కాదు. మినిమం ట్వంటీ థర్టీ రేంజ్ నుంచి ఎయిటీ ఎయిటీ ఫైవ్ నైంటీ లోపే పెట్టుకోండి. ఇంటి దగ్గర స్లో ఛార్జరే ఎక్కువ ఉపయోగించండి, దానివల్ల బ్యాటరీ లైఫ్ లాంగ్ లైఫ్ వస్తుందన్నమాట. నిజానికి ఒక్కసారి ఎగ్జాంపుల్గా ఆలోచించండి, ఇప్పుడు నలభై ఐదు వేల కిలోమీటర్లు తిరిగాం, మా అదంతా కూడా సేవింగే కదా. అది ఎంత ఫోర్ ల్యాక్స్ పైనే ఉంటుంది. అట్ the same time ఇది ఇంకా ఇప్పుడు టూ అండ్ హాఫ్ ఇయర్స్ అయింది, ఇంకా ఎన్ని సంవత్సరాలైనా అది మనం మెయింటెనెన్స్ బట్టి ఉంటుందన్నమాట. ఎంత బాగా దాన్ని చూసుకుంటే అది ఇంకా మనకు అంత కంఫర్టబుల్గా ఇది అవుతుంది. మీకు లేదు నేను ఇలాగే సూపర్ ఫాస్ట్లో వెళ్ళిపోవాలి అని అనుకుంటే సూపర్ ఫాస్ట్ వెహికల్స్ చాలా ఉన్నాయి. ఆ పెట్రోలు అవి ఏమి ఎకో సిస్టమే అవసరం లేదు, మీకు కావాల్సినవి తీసేసుకోవచ్చు, మీరు వెళ్ళిపోవచ్చు. లేదు అంటే క్యాబ్ బుక్ చేసుకున్నా మీరు ఏ డ్రైవింగ్ కూడా చేసుకోవసరం లేదు, ఎటువంటి ఇబ్బంది ఉండదు. దీన్ని అనవసరంగా బర్డెన్ చేసుకోవద్దు దయచేసి. అనవసరంగా బర్డెన్ చేసుకోవడం అంటే మెయింటెనెన్స్ సరిగ్గా చేయకపోవడం, మినిమం నాలెడ్జ్ కూడా మెయింటైన్ చేయకపోవడం. స్పీడు కూడా ఎకో సిస్టంలో ఎయిటీ టు నైంటీ మెయింటైన్ చేయండి.
ఛార్జింగ్ కూడా థర్టీ నుంచి ఎయిటీ ఎయిటీ ఫైవ్ ఆ రేంజ్లో ఆ మధ్యలో మాత్రమే మీరు ఛార్జింగ్ పెట్టుకుంటూ ఉండండి. కార్ని హండ్రెడ్ పర్సెంట్ ఛార్జింగ్ పెట్టేసుకోవాలి ఏం లేదండి. మొబైల్ అయినా సరే మనము ఎయిటీ ఎయిటీ ఫైవ్ అవగానే ఒక ఆటోమేటిక్గా ఆఫ్ అనేది పెట్టేసుకునే ఆప్షన్స్ ఉంటుంది. నిజానికి ఏది సరిగ్గా వాడడం రాకే, ఇప్పుడు నేను యాపిల్ ఫోన్ వాడుతున్నానండి, దగ్గర ఫైవ్ ఇయర్స్ సిక్స్ ఇయర్స్ అయిపోయింది. ఈ ఇయర్ అండ్ హాఫ్ టూ ఇయర్స్కి ఒకటి చేంజ్ చేసేవాళ్ళం. ఇరవై వేలు చొప్పున కాల్కులేట్ చేసుకున్నా మనకు అంతే అవుతుంది. కానీ అప్డేటెడ్గా పెద్ద పెద్ద ఆప్షన్స్ రాకపోవచ్చు, కానీ లాంగ్ లైఫ్ ఉపయోగపడతాయి అన్నమాట. కొంచెం బ్రాండెడ్ అనేవి ఆ లాంగ్ లైఫ్లో మనకి ఎంతో బెనిఫిట్ కూడా ఉంటాయి అన్నమాట. కానీ చక్కగా దాన్ని వాడుకోవాలి, మలుచుకోవాలన్నమాట. నిజానికి ఫోన్ గురించి ఎగ్జాంపుల్ చెప్తే గ్రీన్ బటను, రెడ్ బటను ఈ రెండింటికి నొక్కడానికి ఐఫోన్ అంత వాడాల్సిన అవసరం లేదు. మా ఆఫీస్లో చాలామంది అలాగే వాడుతుంటారు, ప్రెస్టేజ్ కోసం కొనుక్కుంటూ ఉంటారు. నిజానికి ఒక ఫోన్ తోటి ఒక కంప్యూటర్ లాగా వర్క్ చేయొచ్చు అనమాట. అలాగే ఈ కార్ని కూడా ఎంత చక్కగా వాడుకుంటే మనకి మల్టీ డైమెన్షనల్గా ఉపయోగపడుతుంది అనమాట. అలాగే ఎప్పటికప్పుడు టైర్ ప్రెజర్ చెక్ చేసుకుంటూ ఉండాలి. నెక్స్ట్ EV Vehicle హ్యాండ్లో ఉందనుకోండి, కంపల్సరీ మన దగ్గర యాప్ అది ఉండాలి. దగ్గరలో ఏమి ఎమర్జెన్సీ ఛార్జింగ్ పాయింట్స్ ఉన్నాయో చెక్ చేసుకుంటే సరిపోతుంది. మ్యాక్సిమం అవసరం ఉండదు ఫాస్ట్ ఛార్జింగ్ అనేది, ఎందుకంటే ఇంటి దగ్గర పెట్టేసుకొని మనకు ఒక కాల్కులేషన్ ఉంటుంది, ఎస్టిమేషన్, ఎక్కడికి వెళ్తున్నాము, రెండు వందల కిలోమీటర్లు, అబ్బా అక్కడ పెట్టుకోవడానికి ఏమన్నా లొకేషన్స్ ఉన్నాయా అది చూసుకోవటం. ఆ రెండు వందల కిలోమీటర్లు కరెక్ట్గా ఫుల్ ఛార్జింగ్ తోటి హ్యాపీగా వెళ్ళిపోవచ్చు, కళ్ళు మూసుకొని వెళ్ళిపోవచ్చు అనమాట. అక్కడ ఛార్జింగ్ దగ్గర కూడా మనకి యాప్లో కనిపించేస్తుంది, అక్కడ ఫాస్ట్ ఛార్జింగ్ పెట్టుకొని మనం వచ్చేయచ్చు. ఆ ఎమర్జెన్సీ టైంలో మళ్ళీ ఇంకెక్కడికైనా లూప్ లైన్కి వాటికి వెళ్తున్నప్పుడు మళ్ళీ ఎక్స్ట్రాగా మనకు ఒక హండ్రెడ్ రిమైనింగ్ ఉంటున్నది అని కాల్కులేషన్ ఉంటేనే మనం వెళ్ళాలి. అంటే తక్కువ ఉంది ఛార్జింగ్ అనే టైంలో మనకి అక్కడ చూపించేస్తుంది. రెండు ఒక డెబ్బై కిలోమీటర్లు వెళ్ళాలనుకోండి, నూట డెబ్బై కిలోమీటర్లు చూపిస్తుంది అనమాట. నూట డెబ్బై ఉంది కదా అనేసి ఒక నూట యాభై వరకు వెళ్ళిపోవడం అనేది కొంచెం సేఫ్ కాదనమాట. ఆ కాలిక్యులేషన్స్ అనేవి రన్నింగ్ చేస్తుంటే మీకు అర్థం అవుతూ ఉంటుంది. నిజం చెప్పాలి అని అంటే బ్యాటరీ వెహికల్స్ ఎంత కంఫర్ట్ అంటే ఈ పెట్రోల్ బాధ ఉండదు, హ్యాపీగా ఈవెన్ పాల ప్యాకెట్కి కూడా కారులో వెళ్ళిపోతామండి. అంటే మనకి ఏం పెయిన్ అనిపించదు అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ చాలామంది యూటర్న్ చేస్తూ ఉంటారు. ఆ యూటర్న్ ఎందుకు చేస్తారు? పెట్రోల్ డబ్బులు మిగిల్చుకుందామని యూటర్న్ చేసుకుందాం, అదంతా తిరగలాలి, వన్ వేలో వెళ్ళాలంటే కష్టం అని చెప్పేసి ఏదో దొంగచాటును దూరాలనుకుంటారు. నిజానికి అది రూలు ఆ విధంగా ఉంటుంది. యాక్సిడెంట్లు అవ్వకుండా ఎంత లాంగ్ అయినా సరే రన్ చేసి ట్రాఫిక్ని కంట్రోల్ చేయాలంటే డిస్టెన్స్ని పెంచాలి, అలా ఉంటుందన్నమాట. మనకి ఇక్కడ పెయిన్ అనిపించదు ఎంతసేపు అయినా సరే. ట్రాఫిక్లో ఇంకా రీజనరేట్ అవుతూ ఉంటుంది, రీజనరేట్ అయ్యి మనకి ఇంకా ఛార్జింగ్ పెరుగుతుంది అనమాట. స్లో కాకపోతే టైం కిల్లింగ్ అయిపోతుందని అనుకుంటాం. నిజానికి అంత టైము ఇంట్లోనన్నా ఎక్కడైనా గాసిప్స్ మాట్లాడుకోవడమే, అక్కడ స్టేయింగ్ అవ్వటమే. అది కార్లో వచ్చేసి హ్యాపీగా ఏసీ వేసుకొని ఏదో సాంగ్స్ పెట్టుకుంటూ ఆ ట్రాఫిక్ని కూడా ఎంజాయ్ చేయొచ్చు. ఈ విధంగా కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే ElectricVehicle అంత అద్భుతం ఇంకొకటి లేదండి. అది నేను టూ అండ్ హాఫ్ ఇయర్స్ నుంచి వాడుతున్నాను కాబట్టి మీకు నాకు చెప్పాలని షేర్ చేస్తున్నాను. ఇదేదో కారు ఎలక్ట్రికల్ ప్రమోట్ చేయడం కోసం అది కాదు. ఇబ్బందులు అయితే పడ్డాయి, చాలా చిన్న చిన్న యాక్సిడెంట్స్ కూడా అయ్యాయి. యాక్సిడెంట్ అయినప్పుడు కూడా నేను దాని గురించి కూడా ఒక టాటా కంపెనీ వాళ్ళు ఏ విధంగా వాళ్ళు సపోర్ట్ చేశారు, వెంటనే అసిస్టెంట్స్ ఎలాగిచ్చారు, కాంపాషన్గా వాళ్ళు ఇంకొక వెహికల్ని కూడా అరేంజ్ చేయడం కానీ, అది రిపేర్ అయిపోయేంత వరకు తీసుకొని తర్వాత మనకి చాలా బాగా రెస్పాండ్ అవ్వటం, ఎటువంటి ఇన్సూరెన్స్ క్లెయిమింగ్ కూడా చేయకుండా మొత్తం అంతా టాప్ మొత్తం మిర్రర్స్ అన్నీ కూడా చేంజ్ చేశారనమాట. ఇలాగా అనేక రకాల బెనిఫిట్స్ ఉన్నాయండి. రూల్ ప్రకారంగా వెళ్తే ప్రతిదీ కూడా మనం క్లెయిమ్ చేసుకోవచ్చు. ఏమన్నా మనకి ఇబ్బందికరమైన పరిస్థితులు వస్తే కన్జ్యూమర్ కోర్టులోని కూడా మనం క్లెయిమ్ చేసుకోవచ్చు. అన్ని రకాల బెనిఫిట్స్ అయితే ఇలాంటి వెహికల్స్ ఉన్నాయండి. ఎకో సిస్టమ్ నిజానికి ఈ పొల్యూషన్ అనేది చాలా కంట్రోల్లో ఉంటుంది. అసలు మనకి ఇదే ఉండదు. అబ్రాడ్ లాంటి కంట్రీల్లో అన్నీ కూడా ఎలక్ట్రిక్ వెహికల్సే ఉంటాయి. అక్కడెక్కడ కూడా చక్కగా ఎటువంటి ప్లేసెస్లోకి వెళ్ళినా కూడా, that means traffic ప్లేసెస్లోకి వెళ్ళినా కూడా గ్లాసెస్ ఓపెన్ చేసుకొని హాయిగా గాలి పీల్చుకోవచ్చు అబ్రాడ్లోని. అలాగా నేను వెళ్ళిన కొన్ని వియత్నాం కంట్రీస్లోని వాటిలోని కూడా అంతా ఎలక్ట్రిక్ వెహికల్సే ఉంటాయి. ఎక్కడ పడితే అక్కడ పాయింట్స్ ఉంటాయి అన్నమాట. అటువంటి కల్చర్ మనం డెవలప్ చేసుకుంటే ముందు మన మైండ్ సెట్ కూడా మారాలి. అంటే రోడ్డు మీద కాంపిటేటివ్ మోడ్లో వెళ్ళొద్దు, ఎవరిని చూసుకొని లిమిట్లో చాలా జాగ్రత్తగా మన కంఫర్ట్ జోన్లో మనం ప్రయాణం చేయటం మంచిది. మిత్రులందరికీ కూడా ఎలక్ట్రిక్ వాహనాల పర్యావరణానికి చాలా ఉపయోగంగా ఉంటుంది. సరైన ఛార్జింగ్ అలవాట్లు, చిన్ని చిన్ని హ్యాబిట్స్ మార్చుకుంటే చాలా సింపుల్, ఏం లేదు. ఇక్కడెక్కడో చిన్న లాక్ ఓపెన్ ఉంటుంది అనమాట. అవి తెలియక చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు.
ఆ మినిమం నాలెడ్జ్ కూడా లేకపోవడమే చాలా పెద్ద ప్రమాదం కూడా చే గురవుతూ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఒక బోల్ట్ ఏదో ఊడిపోయింది, మనకి తెలిసింది, కనిపించింది, పర్లేదులే చిన్నదే అని వదిలేసామే అనుకోండి, అది చాలా పెద్దదవుతుంది, అది పెద్ద బడ్జెట్ అవుతుంది. అది కూడా చిన్న మాకు లెర్నింగ్ అయింది. ఒక చిన్న యాక్సిడెంట్ అయితే అక్కడ లాక్ ఓపెన్ అయిపోయింది అనమాట. లాక్ ఓపెన్ అయిపోయింది, సర్లే బాగానే ఉంది, ఆ లాక్ ఏదో వేయించేద్దాము అనుకున్నాము. హైవేకి వెళ్ళేసరికి వంద కొడితే ఆ బాటమ్ పైకి లేచిపోయింది అనమాట. పైకి లేచిపోయి అద్దం అంతా కూడా పగిలిపోయింది. మళ్ళీ అది పెద్ద లాస్కి దారి తీసింది. ఇలాగ చిన్ని చిన్నవైనా సరే సరి చేసుకోవటం కూడా చాలా మంచిది. ఫ్రెండ్లీ నేచర్, ఎకోసిస్టమ్, ప్రతిదీ కూడా ప్రకృతిలో ఒకదాని మీద ఒకటి ఆధారపడి చక్కగా ఒకరికొకరు సహాయం చేసుకుంటూ ఏ విధంగా ఉంటాయో పంచభూతాలు కానీ, అలాగే మనం కూడా నాకు తెలిసిన ఈ యొక్క నాలెడ్జ్ని మీకు చెప్పడం జరిగిందండి. నిజానికి నేను చాలా రోజులు అడిగాను, ఏంటి ఛార్జింగ్ ఎలా పెట్టాలి, ఎంతసేపు పెట్టాలి, ఫుల్ నైట్ ఉంచేయచ్చా, చాలా కన్ఫ్యూజన్స్ ఉండేవన్నమాట. ఇన్ని ఎక్స్పీరియన్సెస్ అయిన తర్వాత ఒక అద్భుతమైన క్లారిటీ వచ్చింది. ఆ క్లారిటీ తోటి మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వటం జరిగింది. Thank you very much. మీకు నచ్చితే మరి మరి కొంతమందికి ElectricVehicle ఉన్న వాళ్ళకే కాదు లేని వాళ్ళకి కూడా సపోర్ట్ చేస్తే వాళ్ళు కారు కొనుక్కుందాం అనే విజన్లో ఉండేవాళ్ళు ఎకో సిస్టమ్గా వాడుకుందాము, జనాలకి చూపించుకుందాం అనుకుంటే మాత్రం ఎలక్ట్రిక్ కార్లు అయ్యి వద్దు. జనాలకి చూపించుకోవడానికి వేరే కార్లు ఉన్నాయి, స్పోర్ట్స్ కార్లు ఉన్నాయి, పెట్రోల్ కార్లు, డీజిల్ కార్లు, ఇంకా పెద్ద పెద్ద కార్లు ఇంకా తక్కువ బడ్జెట్లో వచ్చేస్తాయి అనమాట. ఇది ఎక్కువ బడ్జెటే కానీ లాంగ్ లైఫ్ బడ్జెటరీలో ప్లానింగ్గా ఉంటుందన్నమాట. ఒక అద్భుతమైన ఇన్వెస్ట్మెంట్ లాంటిది అనమాట. Thank you very much.